జాలీలు గిట్ట ఏం లేవు సార్. దోమలు వస్తున్నాయి, మురికి కాలువలు ఉన్నాయి, మొత్తం దోమలు వచ్చి కుట్టి మొత్తం ఎలర్జీలు వేస్తుంది సార్. చాలా మంది పోయారు సార్ అట్ట.
సార్ కర్రీస్ మంచిగా వండట్లేదు సార్. టైం టేబుల్ ప్రకారం పెట్టట్లేదు, టైం టు టైం. స్నాక్స్ మేము అడగంగా అడగంగా ఇస్తారు.
ట్యాంక్లో బావిలో బ్లీచింగ్ పౌడర్ వేస్తే ఎవరికి ఎలర్జీ ఉండదు, మంచి సంతోషంగా అందరూ ఉంటాం సార్ హాస్టల్లో. అందువల్ల దాంట్లో ఏమి వేయకపోవడం అందరికీ ఎలర్జీలు వచ్చి తిరిగిపోతారు.
నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad జిల్లా కేంద్రంలోని హస్తినాపూర్ కాలనీలో SC hostel, SC boys hostel అంటే బాలుర హాస్టల్లో మనం ఉన్నాం. ఈ హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయని విద్యార్థులు మనకు Lalitha Newsకు సమాచారం అందించిన నేపథ్యంలో ఈరోజు హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈ హాస్టల్లో నిజంగా కోటొక్క సమస్యలు నూటొక్క సమస్యలు అన్నట్టు ఈ హాస్టల్ మొత్తం సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఎక్కడ చూసినా సమస్యలు ఆ పిల్లల్ని వెంటాడుతున్నాయి. ఎంతో చక్కగా హాయిగా ప్రభుత్వ పథకంలో భాగంగా హాస్టల్లో చదువుకొని ఉన్నత విద్యను అందుకొని చక్కటి విద్యా ప్రమాణాలతో అభివృద్ధి చెందామనుకొని వచ్చిన పిల్లలకు నిజంగా చీకట్లే కనిపిస్తున్నాయి. ఇక్కడ హాస్టల్లో ఎక్కడ చూసినా ఇటు భోజనం దగ్గర నుంచి మొదలు పెడితే అటు పడుకునే అంతవరకు కూడా హాస్టల్లో ఎలాంటి సౌకర్యాలు లేవు. దారుణమైన పరిస్థితులు హాస్టళ్ళు ఉన్నాయి. ఇంకా ఈ హాస్టల్లో చెత్త చెదారం పేరుకుపోయి గడ్డి బాగా పెరిగి త్రాచు పాములు కూడా వస్తున్నాయి. అలాగే పాము కూసాలు కూడా వదిలి వెళ్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత చండాలంగా టాయిలెట్స్ కూడా బాగాలేవు, అంత నీట్లెస్గా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం పిల్లలతో ఉన్నాం. చెప్పండి నాన్న, ఈ హాస్టల్లో మీకు భోజనం ఏ విధంగా పెడుతున్నారు?
సార్ కర్రీస్ మంచిగా వండట్లేదు సార్. టైం టేబుల్ ప్రకారం పెట్టట్లేదు, టైం టు టైం. స్నాక్స్ మేము అడగంగా అడగంగా ఇస్తారు. ఒక్కోసారి సారే ఇస్తాడు, ఇంకోసారి అయితే ఎనీ టైం ఎనీ వాడు ఉండడు. ఈ సార్ అయితే ఉంటాడు కానీ ఆ సార్ ఉండడు. వస్తాడు, ఒకరోజు వస్తాడు, ఎవరితోటైనా ఎవరైనా వచ్చినా ఎవరితో వచ్చినా కానీ మాట్లాడనీయడు. లోపలికి పోరా లోపలికి పోరా అంటాడు సుధాకర్ సార్.
పొద్దుగాల పెట్టింది సాయంత్రం పెడతారు సార్.
ఇంకా ఈ సాంబారు కూడా మంచిగా కొంచెం మంచిగా ఉండట్లేదు సార్. మజ్జిగ గిట్ట మజ్జిగ పెట్టట్లేదు సార్. టైంకి టైంకి పెట్టట్లేదు సార్. జాలలు గిట్ట ఏం లేవు సార్. దోమలు వస్తున్నాయి, మురికి కాలువలు ఉన్నాయి, మొత్తం దోమలు వచ్చి కుట్టి మొత్తం ఎలర్జీలు వేస్తుంది సార్. చాలా మంది పోయారు సార్ అట్ట.
ఎట్లుంది ఇక్కడ? దోమలు బాగా వస్తున్నాయని కంప్లైంట్ వచ్చింది, మరి దోమలు ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఆ గడ్డి వల్ల జాల కిటికీలకి జాలలు లేవు సార్. ముందు కాలువ దానివల్ల వర్షాకాలం అయితే చాలా దోమలు ఉంటాయి సార్. అటు రోడ్డు మీదకి పోవాలన్నా ఇబ్బంది అవుతుంది సార్ వర్షం వస్తే. ఇక్కడ బాత్రూమ్ క్లీనింగ్ లేవు, పక్కనే మళ్ళీ పాకుర నీళ్ళు ఉన్నాయి కదా సార్, దానివల్ల దోమలు వస్తున్నాయి. కొంతమంది పిల్లలు జారి పడ్డారు ఆడ, అందువల్ల నలుగురు ఐదుగురు పోయారు సార్. ఆడ కొంచెం బ్లీచింగ్ పౌడర్ వేసి ట్యాంక్లో బావిలో బ్లీచింగ్ పౌడర్ వేస్తే వాళ్ళకి ఎలర్జీ ఉండదు, మంచి సంతోషంగా అందరూ ఉంటాం సార్ హాస్టల్లో. అందువల్ల దాంట్లో ఏమి వేయకపోవడం అందరికీ ఎలర్జీలు వచ్చి ఇంటికి పోతారు. ఈ ట్యాంకులు కడుగుతలేరు, అక్కడ బావిలో బ్లీచింగ్ పౌడర్ ఎత్తలేరు సార్. బెడ్లు లేవు సార్ హాస్టల్లో. బెడ్లు ఆ ఇనుప బెడ్ మీద అంటే అందరికీ నడుములు నొత్తన్నాయి అంటారు సార్. బయట స్టడీ అవర్ కూర్చుంటే దోమలు కుడుతున్నాయి సార్. రూములు అంటే ఇక కూర్చోట్లేదు సార్, బయట కూర్చుంటున్నాం సార్. జట్టు బిళ్ళలు తెప్పి అంటే వాళ్ళు తెప్పిస్తా అన్నారు సార్.
అంటే మీకు బుక్స్ అందరికి వచ్చినాయి?
అందరికి వచ్చినట్టు కొందరికి రాలేదు సార్. అంటే గవర్నమెంట్ కొన్నే ఇచ్చిందంట, ముందు వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, వెనకకు వచ్చిన వాళ్ళకి చెద్దర్లు అయిపోయినాయి, బుక్కులు అయిపోయినాయి.
ఇప్పుడు వాటర్ వల్ల ఎలర్జీ ఏమైనా ఉందా?
ఉన్నాయి సార్. ఆ బావిలో కొంచెం బ్లీచింగ్ పౌడర్ అని ట్యాంకులు కడిగితే సెట్ సార్, దానివల్ల ఏముండదు సార్.
అంటే మెనూ ప్రకారం భోజనం పెట్టట్లే.
మెనూ ప్రకారం ఒక్కొక్కసారి పెడతారు, ఒక్కొక్కసారి పెట్టారు సార్.
అంటే ఒక్కోసారి అంటే ఎట్లా?
అంటే సోమవారి డైలీ మజ్జిగ సాంబార్ ఉంది సార్ సాయంత్రం, అవి పెడతలేరు. టైం స్నాక్స్ ఉదయం రోజు ఉంటుంది పొద్దున, అవి ఇస్తలేరు, ఇవాళ ఇయ్యలే, నిన్న ఇచ్చిర్రు అట్లా సార్. రోజు రాగి జావ పోస్తుర్రు, అలా అల్లం వేయలే, ఇంకా మసాలా ఏమి వేయలే. ఇలా విఘ్నేష్ అని ఉంటాడు, ఆ అబ్బాయి అన్నాడు కదా నాకు లెగ్గు పడ్డది, దానికి మొత్తం కోడి బూరు ఉంది, నాకు ఇది వద్దని ఆ అబ్బాయి కంప్లైంట్ ఇచ్చిండు, పడేసిండు. అన్నం తినలే ఆ రోజు ఆయన. చికెన్ కొంచెం ఆ రోజు నీసు నీసుగా ఉందని ఎవరు తినలేదు సార్. అంటే తిన్నారు, తినేటోళ్ళు తిన్నారు, తినబుద్ధి కాని వాళ్ళు పడేసుకున్నారు సార్.
మొత్తానికి ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది హాస్టల్?
చాలా గలీజ్గా ఉంటుంది, మొత్తం గడ్డి ఉన్నది. అవి పాకురోలా కింద పడి వానితే ఇక్కడ తాగింది, ఒక వాసింది. మళ్ళీ ట్యాంకీలో బ్లీచింగ్ పౌడర్ వేస్తే కొంచెం ఎనర్జీ పోతుంది అని అనుకుంటున్నాము.
ఇప్పుడు మన hostel warden, SC hostel warden Srinivas గారితో ఉన్నాం. సార్ నమస్తే, చెప్పండి సార్, ఇప్పుడు హాస్టల్లో రెగ్యులర్గా ఉంటున్నా మీరు?
రెగ్యులర్గా ఉంటున్నాను సార్, రెగ్యులర్గా ఉంటున్నాను. ఇందులో రెండు హాస్టల్స్ ఉన్నాయి, ఈ అండ్ సి. ఈకి నేను వార్డన్ను, సికి ఆయన ఉంటాడు.
ఓకే సార్, ఇక్కడ కాదు, పిల్లలు కంప్లైంట్లు ఇస్తుండ్రు, ఫుడ్ బాగుండట్లేదు, నీళ్ళ చారు, అసలు మెనూ అనేది మెయింటైన్ చేయట్లేదు, ఎగ్స్ సక్రమంగా ఇవ్వట్లేదు, చికెన్ కూడా ఉడకకుండా గలీజ్గా ఉంటుంది, అసలు బెడ్స్ లేవు, పుస్తకాలు ఇంకా సరిగ్గా ఇవ్వలేదు, ఇక్కడ వాతావరణం అంతా పాములు తిరిగే పరిస్థితి ఉంది, ఆ చెట్లు అన్నీ గడ్డి పెరిగి ఉంది, ఇదంతా చికాకు ఉంది. అసలు ఎందుకు ఇట్లా మీరు నిర్లక్ష్యం, ఒక వార్డెన్గా నిర్లక్ష్యం చేస్తున్నారు?
నిర్లక్ష్యం ఏం లేదు సార్. నోట్బుక్స్ వాళ్ళు పైనుంచి పంపించారు మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు. అయితే 13 మందికి పంపించారు. దాన్ని ఏం చేశారంటే మరి అందరికీ కావాలి కదా రాసుకోవడానికి అనే ఉద్దేశంతో మనం వాళ్ళకి 15 15 చొప్పున, 10th వాళ్ళకైతే 15 చొప్పున, 9th 8th వాళ్ళకి 13 చొప్పున ఇచ్చినామండి. అది సార్.
సార్, ఈ
క్లీనింగ్ అదే అది ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, గడ్డి పెరిగింది కదా. నిన్న మా ఏఎస్డబ్ల్యూ గారు కూడా వచ్చి అడిగారు, ఏంటయ్యా మరి ఈ విధంగా గడ్డి పెరిగారు, ఇది తీసేయకపోతే బాగుంటుందంటే ఇవాళ డోజర్ దగ్గరికి వెళ్ళాం. డోజర్ దగ్గరికి వెళ్తే ఇవి ఊరు బయటకు పోయినాయి డోజర్లు, దూరంగా ఉన్నాయి.
పాము కూసం చూసిండ్రా అక్కడ? పెద్ద తాసుపాము కూసం.
ఒక్కటి ఉన్నట్టుంది సార్, చూడలే, నేను చూడలే వాస్తవంగా.
అదే అంటే పాము వస్తేనే కూసం వచ్చేది.
అంతే అంతే అంతే. అవును సార్.
ఎట్లా మరి పిల్లల పరిస్థితి ఏంది?
అదే ఇప్పుడు అందుకనే ఏర్పాటు చేస్తాం సార్, మొత్తం తొలగిచ్చేస్తాం, గడ్డి అనేది లేకుండా చేస్తాం. ఇంకా వాటర్ కూడా వీళ్ళు తాగడానికి బయట కొన్న వాటర్ వేస్తాం సార్. 20 రూపాయలకి ఒక బాక్స్ చొప్పున కొని.
ఆ పాకురు అట్లే ఉంది కదా,
ఆ పాకుడు లేదు సార్, తీసేసినాం. అదేదో
పిల్లలు స్నానాలు చేసే కాడ
బాగానే ఉంది కదా సార్, ఇప్పుడు నీట్గానే ఉంది కదా, తీసేసి వాచ్మెన్, మా వాచ్మెన్ పోయి నీట్గా చేసేసిండు.
బాత్రూమ్స్ డోర్ లేవు,
అక్కడ ఏం లేవు సార్ ఇప్పుడు అక్కడ.
సిగరెట్ పెట్టెలు కనపడ్డాయి, ఖాళీ పెట్టెలు.
అది మొన్న అది కాదు, విజిటర్స్ ఎవరో వచ్చి ఆడ పడేసిపోయారు సార్, మనకు సంబంధం లేదు.
మరి ఇవండి ఈ బెడ్లు లేవెందుకు?
బెడ్లు ఎందుకు లేవంటే సార్, పోయిన సంవత్సరం వర్షాలకి ప్లస్ ఇక్కడ వెనక కాలేజ్ హాస్టల్ ఉంది. ఆ కాలేజ్ హాస్టల్ పిల్లల్ని కూడా మా వాళ్ళు పడుకోబెట్టారు కొద్ది రోజులు, కొన్ని నెలల పాటు పడుకోబెట్టారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్న బెడ్లన్నీ ఆ గోడ కూడా ఉండేది కాదు, ఆ గోడ పగిలిపోయింది, పగిలి ఉండేది అనమాట. అక్కడ కరెక్ట్గా లేదు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అవతలకి, అవతల వెనకున్న రెండు హాస్టళ్ళకి. కాలేజ్ హాస్టల్ పిల్లలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మ్యాట్రసెస్ బెడ్స్ పట్టుకొని వెళ్ళిపోయారు సార్.
కరెక్టే సార్. మరి ఇక్కడ ఉన్న పిల్లలకు ఆహారం ఇంపార్టెంట్, పౌష్టికాహారం ఇంపార్టెంట్. ఆ మెనూ ప్రకారం పెట్టాల్సిన బాధ్యత మీకు. అంటే బిల్లులు అయితే మెనూ ప్రకారం వస్తాయి కదా, మరి ఎందుకు మెనూ మెయింటైన్ చేయట్లేదు?
మెనూ మెయింటైన్ చేస్తున్నాం సార్, అడగండి మీరు పిల్లల్ని కూడా అడగండి. ఖచ్చితంగా రోజు గుడ్డేస్తున్నాను, అరటిపండు ఇస్తున్నాను.
చెప్పిందిగా ఇయ్యట్లేదని
లేదు అడగండి, ఒకళ్ళ పిలవండి నా ముందు.
ఇప్పుడే చెప్పింది కదా,
మీరు అక్కడ బయట మాట్లాడారు కాబట్టి అక్కడ చెప్పి స్నాక్స్ ఎందుకు ఇవ్వట్లేదు సార్?
స్నాక్స్ ఇవ్వట్లే అన్నారు కదా.
రోజు బాబు స్నాక్స్ ఇవ్వట్లేదా? ఇవ్వట్లేదా? ఇవాళ అరటిపండు పొద్దున్నే పోయేసరికి షాపులు తీయలేదు సార్. సరే బాబు సాయంత్రం కొనిస్తామని చెప్పిన.
సరే సార్, ఇప్పుడు ఈ సమస్యలన్నీ పిల్లలు చెప్పిండ్రు. ఇక్కడ ఉండి చదువుకొని వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకునేది పిల్లలు. తల్లిదండ్రులు కూడా ఎంతో దూరంలో ఉండి ఎంతో నమ్మకంతో ఈ స్కూల్లో హాస్టల్లో చేర్పించిండ్రు. మరి ఇప్పుడు ఈ సమస్యల పరిష్కారానికి మీరు ఏం ఆన్సర్ ఇస్తారు ఒక వార్డెన్గా?
ఇచ్చే ఆన్సర్ ఇచ్చేది ఏంటంటే సార్, నేను ఇప్పుడు ఈ ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా అన్నీ వాళ్ళకి కావాల్సినవి తెచ్చి పెడుతున్నా, వాళ్ళు తింటూనే ఉన్నారు. అయితే వాళ్ళు అప్పుడప్పుడు ఏమంటున్నారంటే కూరలు సరిగా ఉండట్లేదు సార్ అంటే నేను మందలు ఇచ్చాను కూడా వంట వాళ్ళని. అమ్మ మీరు వంటలు మంచిగా చేయాలా, మన కుటుంబంలో ఎట్లా వండుతారో అట్లనే ఉండాలా, మీరు అన్నం సరిగా వండకపోవడం కరెక్ట్ కాదు అని చెప్తే సరే సార్ చేస్తామని అంటున్నారు. కొంత మెరుగుపడ్డది, ఇంకా మెరుగుపడాలి సార్, పడుతుంది సార్.
ఈ సమస్య, ఈ బుక్స్ కానీ క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు చేస్తారు?
బుక్స్ చెప్పాను కదా సార్, ఆల్రెడీ కొన్ని వచ్చినాయి, ఇచ్చేసాం బుక్స్. దుప్పట్లు పడుకునేది కింద కార్పెట్ పైన దుప్పటి, అవి కూడా కొన్ని వచ్చాయి, ఆల్రెడీ ఇచ్చేసాను. అవి కూడా వచ్చినంత వరకు ఇచ్చేసాం, ఇంకా రావాల్సినవి ఉన్నాయి సార్. వచ్చినప్పుడు పిల్లలందరికీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి స్థాయిలో ఇచ్చేస్తాం సార్.
ఎప్పుడు క్లీనింగ్ ఎప్పుడు చేయిస్తారు?
క్లీనింగ్ రేపు వాళ్ళు వస్తున్నారు సార్, ఇక్కడికి డోజర్ వస్తున్నది. ఆ డోజర్ రేపు వచ్చి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి గడ్డి గిడ్డి మొత్తం లేకుండా చేసి నీట్గా తయారు చేస్తాం సార్.
చూశారు కదా, ఎస్సీ హాస్టల్ హస్తినాపూర్ కాలనీలోని ఎస్సీ హాస్టల్ వార్డెన్ శ్రీనివాసరావు గారు ఇప్పుడు మనతో మాట్లాడారు. ఇప్పుడు ఆ పిల్లలు కూడా మనకు విషయాలని చెప్పారు. వాస్తవంగా ఇక్కడ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి, సమస్యలు బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎంతో ఇది పట్టుదలతో ప్రభుత్వం కూడా అంకిత దీక్షతో ఆ ప్రభుత్వ హాస్టల్స్ని అభివృద్ధి చేస్తాం, విద్యార్థుల సంఖ్యను పెంచుతామని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇలా ప్రతి ఒక్కరు మినిస్టర్లు కూడా హాస్టల్స్ని అభివృద్ధి చేస్తాం, ప్రభుత్వ హాస్టల్లో విద్యార్థుల సంఖ్యను పెంచుతామంటే ఉన్న విద్యార్థులు కూడా ఇక్కడ ఉండలేని దుస్థితి ఈ హాస్టల్లో నెలకొంది. ఇటు భోజనం కానివ్వండి, ఇతర సమస్యలన్నీ తీవ్రంగా విద్యార్థులు వేధిస్తున్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కరించడం కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.